ఈ నెల ఇరవై నాలుగవ తేదీన తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు బడ్జెట్ పాఠశాలల మరో నూతన సంఘం కార్యవర్గాన్ని ఎన్నుకోనున్నట్లు కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి జగ్గు మల్లారెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని ఇరవై ఐదు జిల్లాల ప్రైవేటు బడ్జెట్ పాఠశాలల ప్రతినిధులు పాల్గొంటారన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి జగ్గు మల్లారెడ్డి మాట్లాడారు. హైదరాబాద్లోని తుర్కయాంజిల్లోని శుభం కన్వెన్షన్ హాల్లో నూతన సంఘం ఏర్పాటు కార్యక్రమం ఉంటుందని తెలిపారు. సంఘం ఆవిర్భావ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి పలువురు పాల్గొంటారని తెలిపారు. నూతన సంఘం కార్యవర్గాన్ని ఎన్నుకునే సమావేశానికి రాష్ట్రంలోని ప్రైవేటు బడ్జెట్ పాఠశాలల యాజమాన్యాలు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. కార్యక్రమంలో బడ్జెట్ పాఠశాలల సంఘం సభ్యులు శ్రీకాంత్ గౌడ్, భగవాన్ రెడ్డి, సత్యం, రవీందర్ పాల్గొన్నారు.
సకల జనుల సమ్మె నుండి తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించి మేము మా వంతు కర్తవ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం చేసినాం. రాష్ట్ర సాధన దిశలో కూడా పాల్గొన్నాం, సాధించినాం. మరి తర్వాత పరిణామాలు కార్పొరేట్ను పారదోలుతామని చెప్పి ప్రభుత్వాలు ఆ రోజున మాకు చేసినటువంటి వాగ్దానం నెరవేరనందున ట్రెస్మా కూడా శాఖో శాఖోపశాఖలుగా విస్తరించి నాలుగు విభాగాలుగా విభజించినందున ఆ ట్రెస్మా సంఘంను మేము ఈ రోజు నుంచి అంటే దానికి దూరంగా ఉంటూ బడ్జెట్ పాఠశాల యాజమాన్య సంఘంగా B smart budget schools management association of Telangana సంఘంగా రేపు ఇది హైదరాబాద్లో తుర్కయాంజాల్లో ఈ కార్యక్రమాన్ని అంటే ఫార్మేషన్ డేగా బడ్జెట్ పాఠశాల ఫార్మేషన్ డేను నిర్వహిస్తున్నాం. దానికి ముఖ్య అతిథిగా జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి రేపు బడ్జెట్ పాఠశాల యాజమాన్య సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కార్పొరేట్ చేస్తున్నటువంటి దురాఘాతాలను ఎండగడుతూ, కార్పొరేటు చేస్తున్నటువంటి మోసాన్ని ఎండగడుతూ, మరి ప్రైవేట్ బడ్జెట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో మొదటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక నాణ్యమైన విద్యను అందిస్తూ విద్యార్థుల శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని విద్యను అందిస్తున్నటువంటి తరుణంలో ఈ బడ్జెట్ పాఠశాల ఏర్పాటు అనేటువంటిది అన్యా అనివార్యమైంది. కాబట్టి రేపు తప్పకుండా ఈ బడ్జెట్ పాఠశాల యాజమాన్య సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాం.